పాన్ ఇండియా రేంజ్ లో ప్రభాస్ క్రేజ్ మార్కెట్ లో మైలేజ్ బానే ఉంది. ఇక తనలానే తారక్, చరణ్, బన్నీ కూడా పాన్ ఇండియా లెవెల్లో వెలిగిపోయారు. ఇలా అంతా బానే ఉందనుకునే టైంలో ఒకే ఒక్క విషయంలో వీళ్ళు లాక్ అయిపోతున్నారు. ఆల్మోస్ట్ ఇరుక్కపోయారా? మరో దారి లేదా? ఇలా పాన్ ఇండియా ఇమేజ్ వచ్చాక నార్మల్ సినిమాలు చేయలేరు కాబట్టి కథలు, దర్శకుల విషయంలో వీళ్ళకి ప్రతి ఏడాది అగ్ని పరీక్ష తప్పదా? Take a look.
Pan India హీరోగా ఇమేజ్ వచ్చినా మార్కెట్ పెరిగినా ఆ రేంజే వేరు. ఇది మొదట్లో బానే ఉంటుంది. కానీ రాను రాను ఎంత ఇబ్బందికరంగా మారుతుందో ప్రభాస్ జర్నీని బట్టి చూస్తే అర్థమవుతుంది. ప్రభాస్ అలానే రామ్ చరణ్, బన్నీ, ఎన్టీఆర్ ఈ ముగ్గురు కూడా పాన్ ఇండియా హీరోలుగా క్రేజ్, ఇమేజ్ అలానే మార్కెట్ ని క్రియేట్ చేసుకున్నారు. వీళ్ళకి వచ్చిన క్రేజ్ ఎలాంటిదంటే ఇక మీదట ఏం చేసినా అయితే పాన్ ఇండియా లేదా లేదంటే పాన్ వరల్డ్ మూవీలే తీయాలి. కేవలం తెలుగు సినిమా లేదా కేవలం సౌత్ వరకే చాలు అనుకునే రేంజ్ మూవీలు తీస్తే కుదరదు. అంత మార్కెట్ ఇమేజ్ వచ్చాక ఏం చేసినా లార్జర్ దాన్ లైఫ్ అనిపించే కథలే చేయాలి. ప్రభాస్కి అలాంటి పరిస్థితి వచ్చే బాహుబలి తర్వాత సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ లాంటి ప్రయోగాలు చేసి ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఏదో సలార్ హిట్ అయింది కాబట్టి ఓకే, లేదంటే మాటి మాటికి లార్జర్ దాన్ లైఫ్ కథలంటే ఎక్కడ దొరకాలి? స్పిరిట్, the Raja Saab, కల్కి, హను రాఘవపూడి మూవీలు ఉన్నాయి, ఓకే. వాటి తర్వాత కథలంటే ఎలా? గేమ్ చేంజర్ తర్వాత బుచ్చిబాబుతో కమిట్ అయిన చరణ్ అది మొదలవ్వక ముందు నుంచే ఆ తర్వాత ఏం చేయాలనే విషయంలో కథ అలానే దర్శకుల వేట మొదలుపెట్టాడు. తారక్ అయితే దేవర వార్ 2 తర్వాత ఏమిటనే ప్రశ్నకు దేవర 2 ఉన్న తన టెన్షన్ తంది. బన్నీ అయితే పుష్ప 2 తర్వాత ఏం చేయాలనే విషయంలో 4 ఆప్షన్స్ ఉన్నా కన్ఫ్యూజ్ అవుతున్నాడు. అంతేకాదు ఇలాంటి భారీ ఇమేజ్లో ఇరుక్కోవడం వల్ల ఏం చేసినా గొప్పగా చేయాలని పర్ఫెక్షన్ కోసం టైం తీసుకుని మరీ సినిమాలు చేస్తున్నారు. దీనివల్ల 2 లేదంటే 3 ఏళ్లకు మూవీనే చేయగలుగుతున్నారు. ఇలా అయితే మరో 10 సినిమాలకు మించి వీళ్ళు హీరోగా సినిమాలు తీయడం కష్టమే అంటున్నారు. 10 ఏళ్లలో 3-4 సినిమాలంటే 20 ఏళ్లలో 10 సినిమాలు తీయడమే ఎక్కువ అంటున్నారు. ఇక మీడియం రేంజ్ కథల జోలికిపోయే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి వీళ్ళ కోసం వచ్చిన అలాంటి కథలు మిగతా హీరోల గుమ్మాల దగ్గరికి చేరే పరిస్థితే ఉంది. ఇలా చూస్తే ఇమేజ్ పెరిగినా కష్టంగానే ఉందని అనుకోక తప్పదు.